సమస్యల పరిష్కారానికి గత పాలకుల్లాగా తాత్కాలిక ఉపశమనాలుండవని, శాశ్వత పరిష్కార నిర్ణయాలే తమ లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పునరుద్ఘాటించారు. ఏలూరు పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలను ఎమ్మెల్యే బడేటికి విన్నవించారు. తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను క్షుణ్ణంగా తెలుసుకున్న ఆయన ఆయా సమస్యలను పరిష్కరించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి మాట్లాడుతూ ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారాలు చూపేందుకు కృషి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు చల్లా దుర్గాప్రసాద్, చోడే వెంకటరత్నం, పెద్దబోయిన శివప్రసాద్, బెల్లంకొండ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
మిగతా బ్యాలెన్స్ అతనికి ఇవ్వాలి. నువ్వు ఐదు లక్షల రూపాయలు ఇస్తానని అవును, ఎవరైతే నాకేంటన్నా
ఆయనకి కళ్ళు కనిపించవు.
ఉమ్. వచ్చేది ఆగిందా ఏంటి?
వచ్చేదాకా మొన్న ఫస్ట్ నెల.
ఎప్పుడు? మొన్నే ఆగిపోయిందా? ఉమ్.
వాళ్ళు మన పార్టీ వాళ్ళు కాదు, వీళ్ళు రావద్దు అంటున్నారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ పెట్టినప్పుడు తమ దగ్గరికి వస్తాం.
శనివారపేట. ఆ. ఆ.
డాక్యుమెంట్స్ ఏం లేవు సార్.
ఆ.
ఏం డాక్యుమెంట్స్ ఏం లేవు sir.
ఉమ్.
Thirty days of validity ఇస్తారు. దాన్ని దీన్ని త్రీ మంత్స్ కానీ సిక్స్ మంత్స్ కానీ ఇస్తే నాకు బ్రెయిన్ డెడ్కి దొరికినప్పుడు లివర్ ఇస్తారండి వాళ్ళు అని అంటారు సార్.
ఉమ్. ఆ.
బట్ ఏంటంటే అమ్మ మన మూడు చనిపోయింది.
ఉమ్.